అందరికీ నమస్తే, welcome to Angry Birds Creations. Present మనము అరుణాచలం తిరువన్నామలైలో ఉన్నాము.
అరుణాచల గిరి ప్రదక్షిణలో చాలా మంది చాలా తప్పులు చేస్తున్నారు. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను, మీరు ఇకపై ఇలాంటి తప్పులు చేయకండి. అండ్ గిరి ప్రదక్షిణలో అష్టలింగాలు వస్తాయి. అష్ట అంటే ఎనిమిది, ఎనిమిది లింగాలు మీకు దర్శనమిస్తాయి. ఆ ఎనిమిది లింగాలకి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టత ఏంటో కూడా నేను ఇప్పుడు క్లియర్ గా చెప్పబోతున్నాను. సో ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా గాని మీరు చేస్తే అరుణాచలం వచ్చినప్పుడు ఆ అరుణాచలేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం మీరు పొందొచ్చు.
ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేయండి, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియాలి. నేను చాలా మందికి తెలియని విషయాలు కొన్ని చెప్పబోతున్నాను ఈ వీడియోలో. సో మీరు పక్కాగా లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి వీడియో నచ్చితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. వెనక సైడ్ చూస్తున్నారు కదా, రాజగోపురం అండి. ఫస్ట్ ఫస్ట్ బ్రహ్మలింగం అని ఉంటది, అది చాలా మందికి తెలియదు. బ్రహ్మతీర్థం అండ్ బ్రహ్మలింగం ఉంటది, రాజగోపురం లోపల ఉంటది. సో మీరు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ రాజగోపురం ముందు నమస్కరించి దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి ఫస్ట్ లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్తే ఫస్ట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది, అక్కడ దర్శనం చేసుకోండి. తర్వాత కొంచెం లోపలికి వెళ్తే వినాయక టెంపుల్ వస్తుంది, అక్కడ దర్శనం చేసుకోండి. తర్వాత కొంచెం లోపలికి వెళ్తే కాలభైరవ టెంపుల్ వస్తుంది, దర్శనం చేసుకోండి. కాలభైరవ టెంపుల్ పక్కనే బ్రహ్మతీర్థం ఉంటుంది. బ్రహ్మతీర్థంకి నమస్కరించుకొని బ్రహ్మతీర్థానికి ఎదురుగానే బ్రహ్మలింగం ఉంటుంది.
బ్రహ్మలింగాన్ని దర్శించుకొని ఇక్కడి నుంచి చూస్తే మీకు గిరి కనిపిస్తూ ఉంటుంది. గిరికి నమస్కరించుకొని ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి గిరి ప్రదక్షిణ. ఇక్కడ బ్రహ్మలింగాన్ని దర్శించడం వలన వచ్చే ఫలితం ఏంటి అంటే, మనం ఒక్కొక్కసారి దేవుళ్ళకి మొక్కులు మొక్కుకొని మర్చిపోతూ ఉంటాము. ఎవరికైనా మాటిచ్చి మర్చిపోతూ ఉంటాము, అది దోషం కిందే వస్తుంది. అండ్ అబద్ధాలు అసత్యాలు మాట్లాడినప్పుడు కలిగే దోషం, వీటి నుంచి వచ్చే కష్టాలు అవన్నీ తొలగిపోతాయి.
చాలా మందికి తెలియక ఇక్కడ రాజగోపురం దగ్గర నమస్కారం చేసుకుని తర్వాత ఇంద్రలింగం దగ్గరికి వెళ్ళిపోతారు. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి కొంచెం మీరు లెఫ్ట్ కి వెళ్తే షాప్స్ మధ్యలో ఇంద్రలింగం
బ్లూ కలర్ది కనిపిస్తుంది కదండి, అదే రథ నిలయం. దాని పక్కనే రాజగోపురం ఉంటుంది. అక్కడి నుంచి ఇలా స్ట్రైట్ గా వస్తే లెఫ్ట్ సైడ్ లోనే ఉంటుంది ఇంద్రలింగం. ఇక్కడ ఉన్న ఇంద్రలింగాన్ని సాక్షాత్తు దేవేంద్రుడే ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఈ ఇంద్రలింగానికి శుక్రుడు, సూర్యుడు అధిదేవతలుగా ఉంటారు. సో మీరు ఇక్కడ దర్శించుకోవడం వలన దీర్ఘాయువు అండ్ ఉద్యోగంలో అత్యున్నత స్థాయికి వెళ్ళడం, ఇలా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ అగ్నిలింగానికి వెళ్లే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం. చాలా మంది చేసే తప్పు ఏంటి అంటే, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఫోన్స్ మాట్లాడుకుంటూ, ముచ్చట పెట్టుకుంటూ, సెల్ఫీలు దిగుతూ హడావుడి హడావుడిగా బస్ టైం అయిపోతుంది, ట్రైన్ టైం అయిపోతుంది, అందరికన్నా ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి, లేకపోతే రూమ్ వెకేట్ చేయాలి, ఇలా పిచ్చి పిచ్చి ఆలోచనలు మైండ్ లో పెట్టుకొని హడావుడి హడావుడిగా చేస్తున్నారు. సో అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇలా ప్రదక్షిణ చేసినా మీకు ఉపయోగం ఉండదు. మీరేం చేయాలి అంటే, ఫస్ట్ మీ ఫోన్ ని పక్కన పెట్టేసి ఎవరితో మాట్లాడకుండా నిశ్శబ్దంగా నిదానంగా శివనామ స్మరణ చేస్తూ గిరిని అబ్జర్వ్ చేస్తూ గిరి మీద అండ్ ఆ శివయ్య మీద మనసు పెట్టి ప్రదక్షిణ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇలా చేస్తేనే మీకు శివానుగ్రహం లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అగ్నిలింగం ఇలా మీరు ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. బోర్డు నుంచి మీరు రైట్ సైడ్ లోపలికి వెళ్ళాలి. లోపలికి ఉంటుంది అగ్నిలింగం.
ఇక్కడ ఈ క్షేత్రానికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. ఇక్కడ అగ్నిలింగాన్ని దర్శించుకోవడం వలన ఆపద సమయాల్లో వచ్చే ప్రమాదం నుంచి బయటపడేస్తాడు ఆ స్వామి. సో తప్పకుండా దర్శించుకోండి. కొంతమంది తెలిసి తెలియక స్కిప్ చేసేస్తున్నారు, ఆ ఏం వెళ్తాంలే లోపలికి అన్నట్లు స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అలా చేయకండి. నెక్స్ట్ దక్షిణామూర్తి ఆలయం. మీరు అగ్నిలింగాన్ని నుంచి కొంచెం ముందుకు వస్తే శేషాద్రి స్వామి ఆశ్రమం తర్వాత ఉంటుంది. ఇది మధ్యలో ఆశ్రమాలు వస్తాయి, ఇలాంటి టెంపుల్స్ వస్తాయి. ప్రతి ఒక్క టెంపుల్ ని మిస్ అవ్వకుండా దర్శించుకుంటూనే వెళ్ళండి. అరుణాచలం గిరిపైన దక్షిణామూర్తి అరుణగిరి యోగి స్వరూపంలో ఇప్పటికీ ధ్యానం చేస్తూ ఉంటారు అనేది పురాణంలో చెప్పబడింది. తప్పకుండా దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకొని మాత్రమే వెళ్ళండి. పదిహేను వందల సంవత్సరాల పైబడిన ఆలయం చాలా బాగుంటుంది. చాలా బాగా అలంకరిస్తారు లోపల స్వామిని. అండ్ ప్రతి ఒక్క ఆలయాన్ని దర్శించుకుంటూనే వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీకు సంపూర్ణంగా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, శివానుగ్రహం కూడా మీకు లభిస్తుంది.
మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడు కూడా రైట్ సైడ్ లో నడవకూడదండి, లెఫ్ట్ సైడ్ లోనే నడవాలి. ఇది మాత్రం పక్కాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే మనము మానవులము, మనము లెఫ్ట్ సైడ్ మాత్రమే ప్రదక్షిణ చేయాలి. రైట్ సైడ్ దేవతలు, కిన్నెరలు, కింపురుషులు ప్రతి ఒక్కరూ రైట్ సైడ్ లో చేస్తూ ఉంటారు ప్రదక్షిణ గిరికి. గిరి సాక్షాత్తు పరమశివుడు, పరమశివుడు రూపమే ఇక్కడ గిరిగా ఇక్కడ వెలిసిందనమాట.
శ్రీ రమణాశ్రమం ఇక్కడ తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన ప్రదేశం అండి. రమణాశ్రమంలో చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి యూట్యూబ్ లో చూడండి, మిస్ అవ్వకుండా దర్శించుకొని మాత్రమే ప్రదక్షిణ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ యమలింగానికి వెళ్లే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం. మీరు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నైట్ డ్రెస్లు, నైట్ ప్యాంట్లు, షార్ట్లు, లేదంటే ఏవో పిచ్చి పిచ్చిగా బట్టలు ఇలా వేసుకోవద్దు. చాలా నీట్ గా ఉండాలి. గిరి ప్రదక్షిణ అనేది చాలా పవిత్రమైనది. సో మగవారైతే ప్లెయిన్ లుంగి, ప్లెయిన్ షర్ట్, మెడలో కండవా ధరించండి. ఆడవారైతే నీట్ గా చూడముచ్చటగా ఉండే ఒక శారీ ధరించండి. అండ్ నుదుటిన త్రిపుండ్రాలు అంటే మీకు తెలుసు కదా, విభూది నామాలు పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ప్రదక్షిణ చేయండి. చాలా మంది ఇలాంటివి ఏవి పాటించట్లేదు. సో ఈ తప్పు మీరు చేయకండి.
యమలింగం
సాక్షాత్తు యమధర్మరాజు చేత పూజింపబడిన లింగం, అందుకే యమలింగం అని పేరు వచ్చింది. ఈ క్షేత్రానికి మంగళుడు అధిదేవతగా ఉంటాడు. ఇక్కడ మీరు దర్శించుకోవడం వలన ప్రమాదాలు జరగకుండా, అకాల మృత్యు, సడన్ డెత్స్ జరగకుండా కాపాడుతాడు స్వామి. ఆర్థిక రుణ బాధలు ఉన్నవారు అంగారక రుణ విమోచన స్తోత్రం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ఈ క్షేత్రంలో చదవడం వలన అపూర్వంగా పనిచేస్తుంది, మంచి ఫలితాన్ని వెంటనే ఇచ్చేస్తాడు స్వామి. నెక్స్ట్ ఇలా కొంచెం ముందుకు రాగానే దుర్వాస మహర్షి ఆశ్రమం వస్తుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఆయనని కుంతీదేవి ప్రతిష్ఠించింది అని చెప్పి చెప్తారు.
ఇక్కడ రాళ్ల పైన రాళ్లు పెడుతూ ఉంటారు, ఇల్లు కట్టే యోగ్యత కలుగుతుంది అని చెప్పేసి. కొంచెం ముందుకు వస్తే మీకు గిరిపైన నందిముఖ దర్శనం అని as it is Nandi face ఎలా ఉంటుందో అలాగా మనకి గిరి పైన కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నందిముఖ దర్శనం చేసుకోండి. నెక్స్ట్ నైరుతి లింగానికి వెళ్లే ముందు మరొక ముఖ్యమైన విషయం, గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్న వారు మాక్సిమం డే టైంలో చేయడానికి ప్రయత్నించండి. చాలా మంది నైట్ టైం చేస్తున్నారు. నైట్ టైం అయితే సూర్యుడు ఉండడు, కాళ్ళు కాలవు, ఎండ అనిపించదు అని చెప్పేసి నైట్ టైం చేస్తున్నారు. డే టైంలో చేయడం వలన గిరిని మీరు అబ్జర్వ్ చేస్తూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరి ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క దర్శనాన్ని ఇస్తుందండి. మీరు నైట్ టైంలో చేయడం వలన అవన్నీ మిస్ అయిపోతారు. గిరి పైన శివలింగాలు కనిపిస్తాయి, దక్షిణామూర్తి కనిపిస్తాడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, కృష్ణుడు, ఇలా ఒకరు కాదండి చాలా మంది దర్శనం ఇస్తూ ఉంటారు. సో మీరు అవన్నీ మిస్ అయిపోతారు నైట్ టైంలో చేస్తే. అసలు మీరు నైట్ టైంలో చేస్తే మీకు గిరి కనిపించదు. సో డే టైంలో చేయడానికి ప్రయత్నించండి అండ్ నిదానంగా చేయండి. మేమైతే మార్నింగ్ నైన్ ఫార్టీ ఫైవ్ కి స్టార్ట్ చేస్తే మాకు evening six thirty to seven అయిందండి. మేము అంతా స్లోగా గిరి ప్రదక్షిణ చేశాము.
నైరుతి లింగం.
ఈ లింగాన్ని రాక్షస రాజైన నిరుతి ప్రతిష్ఠించాడు. ఆయన నైరుతి దిక్కుకి అధిపతి మరియు ఈ క్షేత్రానికి రాహువు అధిపతిగా ఉంటాడు. సో మీరు ఇక్కడ స్వామిని సేవించడం వలన రాక్షస దుష్ట గ్రహ పిశాచ బాధలు పోతాయి మరియు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అని చెప్పేసి పురాణంలో చెప్పబడింది. నెక్స్ట్ ఇలా కొంచెం ముందుకు వస్తే ఎగ్జాక్ట్ గా అరుణాచలం టెంపుల్ రాజగోపురానికి one eighty degrees back side లో ఉంటుంది ఈ టెంపుల్. కొండకి ఎగ్జాక్ట్ గా వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. హాఫ్ ప్రదక్షిణ కంప్లీట్ చేసినట్టు.
తిరునీర్ అన్నామలై స్వామి నేము. సో ఇక్కడ పక్కాగా దర్శనం చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. దీనిని అర్ధనారీశ్వర శ్లోకం శ్లోకంలో ఇది ఒక పద్యం అన్నమాట. అంటే అర్ధనారీశ్వర తత్వము శివతత్వము, ప్రతి వారిలోని స్త్రీతత్వము పురుషతత్వము ఉంటుంది ప్రతి మనిషిలోని. అలాంటి అర్ధనారీశ్వరుణ్ణి మనం కొలుస్తూ ఉంటాము. కానీ ఆ తత్వాన్ని తెలుసుకుని మనలో ఉన్న స్త్రీ పురుష తత్వాలను చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆనందంగా జీవించాలని దీని పరమార్థం.
శుభం భూయాత్.
ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, మేము గిరి ప్రదక్షిణ మార్నింగ్ నైన్ ఫార్టీ ఫైవ్ కి స్టార్ట్ చేస్తే evening six thirty to seven అయింది అని చెప్పి చెప్పాను. బట్ మీరు ఇక్కడ క్లిప్స్ చూస్తే ఫాస్ట్ ఫాస్ట్ గా ఏదో బండి పైన వెళ్తూ తీస్తున్నట్లు కనిపిస్తున్నాయి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. లేదండి, ఇప్పుడు ప్రజెంట్ నేను షూట్ చేస్తుంది ఆటోలో వెళ్తూనే షూట్ చేస్తున్నాను. మేము ముందు రోజే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసాము. ఎందుకంటే గిరి ప్రదక్షిణ రోజు ఇలా షూట్ పెట్టుకుంటే నేను కరెక్ట్ గా నా మనసు శివయ్య మీద గిరి పైన ఉండదు, నేను కాన్సన్ట్రేట్ చేయలేను అని చెప్పేసి గిరి ప్రదక్షిణ చేసే రోజు ఎలాంటి షూట్స్ పెట్టుకోలేదు. మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి మళ్ళీ ఆటో మాట్లాడుకొని ప్రతిదీ షూట్ చేసుకుంటూ వస్తున్నాను.
గౌతమ మహర్షి టెంపుల్.
ఈ టెంపుల్ చాలా విశిష్టత కలిగిన టెంపుల్ అండి. సాక్షాత్తు పార్వతీదేవి అరుణాచలంలో మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చి తపస్సు చేసుకున్నారు. సో చాలా పవర్ఫుల్ టెంపుల్, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి.
సూర్యలింగం.
మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పాను అష్టలింగాలు వస్తాయని చెప్పేసి. ఆ అష్టలింగాలతో పాటు ఇంకొక రెండు లింగాలు ఉన్నాయండి. అవే సూర్యలింగం అండ్ చంద్రలింగం. ఇక్కడ సూర్యలింగం ఎందుకు వచ్చింది అంటే, ఒకానొకప్పుడు సూర్యుడు ఒక రకమైన టెంపరితనంతో అరుణగిరి కొండపై నుంచి వెళ్ళడం వలన ఆయన తేజస్సుని కోల్పోయాడు. ఆ తర్వాత మళ్ళీ అరుణాచలం వచ్చి అక్కడ తపస్సు చేసుకొని ఒక లింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆయన తేజస్సు ఆయన తిరిగి పొందాడు అని పురాణంలో చెప్పబడింది. సో మీరు ఇక్కడ ఆదిత్య హృదయం లేదా ద్వాదశ ఆర్యస్తుతి ఒక్కసారి చదివితే వేల సార్లు చదివిన ఫలితాన్ని మనకిచ్చేస్తాడు ఆ స్వామి. సో తప్పకుండా దర్శనం చేసుకోండి. నెక్స్ట్ మన గిరి ప్రదక్షిణ కొనసాగిస్తూ ఉంటే వచ్చే లింగం ఈ దేవాలయానికి శనీశ్వరుడు అధిదేవతగా ఉంటాడు.
వరుణలింగం.
సో మీకు తెలుసు కదా, శనీశ్వరుడు అధిపతిగా ఉండడం అంటే మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ దొరికేస్తుంది. అండ్ ఇక్కడ ఈ వరుణ శివలింగానికి అభిషేకించిన జలాన్ని స్వీకరించడం వలన మనకున్న మ్యాక్సిమం డిసీజెస్ అన్ని తొలగిపోతాయి. అండ్ ప్రదోష వేళలో ఇక్కడ దర్శించుకొని విభూతి ధరించడం వలన మనకున్న పాపాలన్నీ తొలగిపోతాయని పురాణంలో చెప్పబడింది. సో తప్పకుండా దర్శించుకోండి. నెక్స్ట్ ఇలా మనం ప్రదక్షిణ కంటిన్యూ చేస్తూ ఉంటే ఆది అన్నామలై అని చెప్పి ఇలా బోర్డు వస్తుందండి. ఇక్కడ నుంచి మీరు రైట్ కి తీసుకోవాలి. ఈ టెంపుల్ చాలా మందికి తెలియక స్ట్రైట్ గా ప్రదక్షిణ కంటిన్యూ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ తప్పు మీరు చేయకండి. రైట్ కి తీసుకొని ఇలా లోపలకు వస్తే ఆది అన్నామలై టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ అరుణాచలం టెంపుల్ కంటే ముందే ఉంది. ఇక్కడ ఉన్న లింగాన్ని బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించాడు. సో ఇక్కడ స్వామి భక్తవత్సలుడు. మీరు కోరినా కోరకపోయినా మీ కోరికలన్నీ తీరిపోయేలా అనుగ్రహిస్తాడు. సో తప్పకుండా దర్శించుకోవాల్సిన ఇంపార్టెంట్ టెంపుల్. ఎందుకంటే అరుణాచలం టెంపుల్ కంటే ఫస్ట్ అరుణాచలం టెంపుల్ ఇదే పురాణంలో చెప్పబడింది. అండ్ ఇక్కడ స్థానికులు కూడా అదే చెప్తూ ఉంటారు. మీరు అడిగితే, ఒకవేళ తెలియకపోతే అడిగి తెలుసుకొని వచ్చి దర్శనం చేసుకొని ప్రదక్షిణ కంటిన్యూ చేయండి. నెక్స్ట్ మన గిరి ప్రదక్షిణ కొనసాగిస్తూ ఉంటే వచ్చే లింగం ఈ క్షేత్రంలో మీరు ఎంత ఎండ ఉన్న టైంలో వచ్చినా గానీ చల్లటి గాలి వీస్తూ ఉంటుంది.
వాయులింగం.
మీరు ఎప్పుడైనా గమనించండి, అక్కడికి వెళ్ళినప్పుడు వాయుదేవుడి ప్రభావం ఏమో గానీ చాలా చల్లగా ఉంటుంది, చల్లటి గాలి వీస్తూ ఉంటుంది. ఈ క్షేత్రానికి కేతువు అధిపతిగా ఉంటాడు. సో మీకు తెలుసు కదా, రాహు గాని కేతువు గాని అధిపతిగా ఉన్న దేవాలయాల్లో మీరు దర్శించుకోవడం వలన అలాంటి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. నెక్స్ట్ ఈ ఆలయానికి ఎదురుగా ఆపోజిట్ లోనే కాలభైరవ టెంపుల్ ఉంటుంది. కాలభైరవ తెలుసు కదండి మీకు ఎంత పవర్ఫుల్. సో తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ పక్క నుంచి చూస్తే గిరిపైన చాలా మంది దేవుళ్ళు దర్శనమిస్తూ ఉంటారండి. ఆ రూపాలు కనపడుతూ ఉంటాయి. సో మీరు ప్రతి నిమిషం గిరిని చూస్తూనే ప్రదక్షిణ చేయండి. నెక్స్ట్ మన గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తూ ఉంటే వచ్చే లింగం అష్టలింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగం కూడా ఉన్నాయి అని చెప్పాను కదా.
చంద్రలింగం.
సో చంద్రలింగం దగ్గరికి వచ్చేసాము. చంద్రుడు స్వయంగా లింగాన్ని ప్రతిష్ఠించడం వలన చంద్రలింగం అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామిని దర్శించుకోవడం వలన మనకి కష్టాలు, బాధలు ఇలా వస్తాయి కదండి. అవి రావటం ఒకటైతే వాటి నుంచి వచ్చే మెంటల్ గా ప్రెజర్, టెన్షన్ ఒకటి. ఆ ప్రెజర్ ని, టెన్షన్ ని తీసేసి మనల్ని చాలా మానసికంగా స్ట్రాంగ్ గా చేస్తాడు ఆ స్వామి. నెక్స్ట్ మన ప్రదక్షిణ కంటిన్యూ చేస్తూ ఉంటే వచ్చే లింగం లక్ష్మీదేవి గిరి ప్రదక్షిణ చేసి ఇక్కడ లింగాన్ని ఆరాధించి కుబేరుడికి అప్పచెప్పింది అని చెప్పేసి పురాణంలో చెప్పబడింది.
కుబేరలింగం.
ఈ క్షేత్రంలో స్వామిని సేవించడం వలన భోగభాగ్యాలు, సుఖ సంపదలు, చాలా వెల్త్ క్రియేట్ అవుతుంది. తప్పకుండా దర్శనం చేసుకోండి. అండ్ ఈ క్షేత్రానికి బృహస్పతి అధిదేవతగా ఉంటాడు. సో ఆయన విద్యాప్రదాత. మీరేదైనా నేర్చుకుంటూ ఉంటుంటే ఆయన అనుగ్రహం వలన త్వరగా నేర్చుకోగలుగుతారు. ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ మళ్ళీ స్టార్ట్ చేసి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ లో ఇడుక్కు పిల్లయార్ అని చెప్పేసి ఇది కనిపిస్తుంది. దీనిని మోక్ష మార్గం అని కూడా అంటారు. దీని లోపల ఇదయకాట్ సిద్ధర్ అనే ఒక మహనీయుడు రెండు పవర్ఫుల్ యంత్రాల్ని అమర్చారు. దాని వలన మనకి గిరి ప్రదక్షిణలో అలసట వస్తుంది కదండి, అది మొత్తం తొలగిపోతుంది అందులో నుంచి బయటకు వస్తే. అండ్ ఇక్కడ చాలా మంది ఒక తప్పు చేస్తున్నారండి. అదేంటంటే క్యూ లైన్ లో నుంచొని ఫోనులు చూసుకోవటం, ముచ్చట్లు పెట్టుకోవటం, ముందుకు వెనక్కి నెట్టుకోవటం, వెళ్ళరేంటి అని కేకలేసుకోవడం ఇలా చేస్తున్నారు. అలా చేయకండి. మోక్ష మార్గం అంటే ఏంటి అంటే మళ్ళీ మనము ఈ భూమి మీదకి రాకుండా జన్మంటూ లేకుండా మనల్ని ఆ శివయ్యలో కలిపేసుకోవడాన్ని మోక్షం అంటారండి. సో చాలా పవిత్రం. మీరు ఇక్కడ క్యూలో నుంచున్నప్పుడు స్వామి నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని చెప్పేసి ఆ శివయ్యని తలుసుకుంటూ నిశ్శబ్దంగా నిదానంగా అందులో నుంచి బయటికి రావాలండి. అండ్ ఇది విచిత్రంగా ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది లోపల, బట్ ఎంత లావుగా ఉన్నవారైనా కానీ అందులో ఇరుక్కోకుండా బయటకు వచ్చేస్తుంటారు. అదొక విచిత్రం ఇక్కడ. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మన గిరి ప్రదక్షిణ కంటిన్యూ చేస్తూ వస్తే అష్టలింగాలలో లాస్ట్ లింగం ఈశాన్య దిక్కుకి అధిపతి పరమేశ్వరుడు కదా.
ఈశాన్యలింగం.
సో ఇక్కడ చాలా పవర్ఫుల్ అండి. ఈ క్షేత్రానికి బుధుడు అధిదేవతగా ఉంటాడు. సో మీరు ఇక్కడ అర్చన చేయించుకొని స్వామిని సేవించుకోవడం వలన సంసారంలో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ సమస్యలు, ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇక్కడితో అష్టలింగాలు అయిపోయినట్లే. ఇక్కడి నుంచి మళ్ళీ రాజగోపురం దగ్గరికి వెళ్తే మన ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్లే.
రాజగోపురం దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ తిరిగి రాజగోపురం దగ్గరకు వచ్చేసాము. కనపడుతుంది కదా బ్యాక్ సైడ్. ఇక్కడికి వచ్చి రాజగోపురానికి నమస్కరిస్తే మీ ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది. బట్ ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను చూడండి. కొంతమంది చేసే తప్పులు, చెప్పులు వేసుకొని తిరగకూడదు అండ్ సాక్సెస్ వేసుకుంటున్నారు. సాక్సెస్ కానీ చెప్పులు కానీ ఎవరు వేసుకుంటారు అంటే కాలికి అరికాలకి దెబ్బలు తగిలి నడవలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి చెప్పులు కానీ సాక్సులు కానీ. మీరు ముందే భయపడి చెప్పులు సాక్సులు వేసుకొని నడవకండి. అండ్ మధ్యలో సగం దూరం నడిచి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ఆటోలు ఎక్కేసి వచ్చేస్తున్నారు. సో అలా కూడా చేయకండి. మీరు దేవుడి మీద భారం వేసి మీరు నడక సాగించండి, ఆయనే నడిపిస్తూ ఉంటాడు. ఇంకా లాస్ట్గా ఇంకా అరుణాచలం గురించి అండ్ గిరి ప్రదక్షిణ గురించి అండ్ చుట్టూ ఏమేం దర్శించాలి అనేవి గురించి ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను రెండు వీడియోస్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఆ వీడియోస్ చూడండి. అండ్ అరుణాచలం చరిత్ర అండ్ స్థల పురాణం వీటి గురించి తెలుసుకోవాలి అంటే అరుణాచలం చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ చూడండి, మీకు ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ లాస్ట్ పాయింట్, మీరు అరుణాచలంలో స్వామివారిని దర్శించుకోవాలి అంటే మీరు అనుకుంటే దర్శించుకోలేరు, ఆయన అనుగ్రహిస్తే, ఆయన పర్మిషన్ ఇస్తేనే మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోగలరు. సో మీరు అరుణాచలం ప్లాన్ చేసుకుంటే ఫస్ట్ ఆ శివయ్యని వేడుకోండి, స్వామి నేను అరుణాచలం రావాలనుకుంటున్నాను, నన్ను అనుగ్రహించండి అని వేడుకోండి, మీకు పక్కాగా దర్శనం దొరుకుతుంది. ఇక్కడ మీకు స్వామివారు అగ్నిలింగ రూపంలో దర్శనమిస్తారు. ఇదే అండి ఫుల్ డీటెయిల్డ్ వీడియో. నాకు తెలిసినంత వరకు ఫుల్ డీటెయిల్స్ మొత్తం నేను ఈ వీడియోలో కవర్ చేశాను. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.